Cricket god Sachin Tendulkar, run machine Virat Kohli team India తరపున బ్యాటింగ్ రికార్డులన్నీ తన పేరిట లిఖించుకున్నారు. అప్పటి తరంలో సచిన్ టెండూల్కర్ ప్రత్యర్థులకు చుక్కలు చూపించేవాడు. ఇప్పుడు విరాట్ కోహ్లీ క్రీజులో ఉంటే ఎదురుగా ఎలాంటి జట్టు ఉన్నా బెంబేలెత్తిస్తున్నాడు. ఈ ఇద్దరిలో ఎవరు గ్రేట్ అన్న విషయం చెప్పడం కష్టం. అయితే ఇదే ప్రశ్న ఆస్ట్రేలియా ఆటగాళ్లకు ఎదురైంది. ఆస్ట్రేలియన్ జట్టులో ఒక భారత ఆటగాడిని ఎంపిక చేయాలి అంటే ఎవరిని ఎంచుకుంటారు అంటూ అని అడిగారు. ఆస్ట్రేలియా స్టార్ క్రికెటర్లందరూ సచిన్ టెండూల్కర్ పేరు చెప్పారు. అమెజాన్ ప్రైమ్ స్పోర్ట్స్లో Australian Steve Smith, Mitchell Starc, Usman Khawaja, Labuschagne Australia జట్టులో సచిన్ టెండూల్కర్ ఉండాలని తమ మనసులో మాట బయట పెట్టారు. నేథన్ లయన్, అలెక్స్ క్యారీ విరాట్ కోహ్లీని ఎంపిక చేశారు. జోష్ హజిల్వుడ్ మాత్రం జస్ప్రీత్ బుమ్రాను ఆస్ట్రేలియా తరపున ఆడాలనుకునే ఆటగాడిగా ఎంపిక చేశారు. విరాట్ కోహ్లీ, సచిన్ టెండూల్కర్ ఇద్దరికి ఆస్ట్రేలియాపై అద్భుతమైన రికార్డు ఉంది. కోహ్లీ ఆస్ట్రేలియాపై 47 సగటుతో 2042 టెస్టు పరుగులు చేశాడు. వీటిలో 8 సెంచరీలు ఉన్నాయి. వన్డేల్లో 53 సగటుతో 8 సెంచరీలతో 2367 పరుగులు చేశాడు. టీ20 విషయానికి వస్తే 49.62 సగటుతో 794 పరుగులు చేశాడు. మరోవైపు సచిన్ టెస్టుల్లో 55 సగటుతో ఆస్ట్రేలియాపై 3630 టెస్టు పరుగులు చేశాడు. వీటిలో 11 సెంచరీలు ఉన్నాయి. వన్డేల్లో 9 సెంచరీలు ఉన్నాయి. మరి ఈ ఇద్దరిలో మీకు ఎవరంటే ఇష్టమో నాకైతే కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.